హాయ్ అండి, dsc మరియు tet రాసే వాళ్ళకి నిన్న నేను క్లాసు స్టార్ట్ చేశాను కదా. 7th క్లాస్లో సామాన్య సమీకరణాలు అనే చాప్టర్ స్టార్ట్ చేశాను. దాంట్లో ఉన్న ఎగ్జాంపుల్స్ 2-3 చెప్పానండి. కొంచెం ఎగ్జాంపుల్స్ వరకు అయ్యాయి నిన్న. ఈరోజు ఒకసారి చూడండి, ఇది నెక్స్ట్ అభ్యాసం 4.1లో సమ్స్ చూద్దాము మనం. ఇప్పుడు ఫస్ట్కి ఇక్కడ ఒక పట్టిక ఇచ్చాడు. పట్టిక కింద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకు మామూలుగా ఈ పట్టిక ఇలా చూపించేస్తున్నాను. దీనికి మన నోట్బుక్లో ఉన్నాయి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఇప్పుడు ఇది పట్టిక రూపంలో ఉంది కదా. ఇప్పుడు ఏమన్నాడంటే పట్టికలోని చివరి నిలువు వరుసను పూరించండి అన్నాడు. అంటే ఇది అన్నమాట, ఇది రాయమన్నాడు. కొన్ని సమ్స్ ఎలా ఇచ్చాడంటే ఒక సమీకరణం ఇచ్చాడు, ఈక్వేషను x + 3 = 0 అని ఇచ్చాడు. ఇక్కడ వాల్యూ అని చెప్పేసి ఎక్స్ వాల్యూ 3 ఇచ్చాడు. ఇక్కడ మనం రాయాల్సింది ఏంటి అంటే సమీకరణం తృప్తి చెందుతుందా, అవునా కాదా చెప్పండి అన్నాడు. అంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇచ్చిన ఈక్వేషన్లో ఇక్కడ ఇచ్చిన వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే ఇక్కడ ఏ నెంబర్ ఇచ్చాడో ఈ లాస్ట్లో దానికి ఈక్వల్ అయితే ఆ ఈక్వేషన్ తృప్తి చెందుతుంది అంటే ఎస్ అని రాస్తాం. ఒకవేళ ఇక్కడ ఇచ్చిన వాల్యూ, ఈ ఇచ్చిన వాల్యూకి ఇక్కడ ఇచ్చిన ఆన్సరు ఒకవేళ ఈక్వల్ కాకపోతే నో అని రాస్తాం. మనం ఇప్పుడు ప్రాబ్లమ్స్ చూద్దాము. చూడండి, నేను ఇక్కడ చేసే ఉంచానన్నమాట. మీకు లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ చేసి ఉంచాను. ఇది చాలా సింపుల్ కదా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది, అందుకనే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చేసి ఉంచాను అనమాట. ఇప్పుడు ఇచ్చిన ఈక్వేషన్ ఏంటంటే x + 3 = 0 ఇచ్చాడు. x = 3 ఇందులో పెట్టమని చెప్పాడు. అంటే ఇప్పుడు x ప్లేస్లో మనం ఈ 3 పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ 3 + 3 ఎంత అయింది మనకి మామూలుగా 6 కదా. ఈ 3 + 3 మనకి 6 వచ్చింది. కానీ ఎంత ఇచ్చాడు, 0 ఇచ్చాడు కదా. సో వాడు ఇచ్చిన దానికి ఇప్పుడు మనకు వచ్చిన దానికి ఈక్వల్ అవ్వలేదు. సో 6 ≠ 0 కాబట్టి నో. ఆ పట్టిక ఇందాక చూపించాను కదా, అందులో రాయమన్నాడు కదా, అక్కడ నో రాసేస్తే సరిపోతుంది. Next x + 3 = 0 ఇచ్చాడు. x = 0 అనమాట. అంటే ఈ x ప్లస్లో ఈ 0 పెట్టుకోవాలి. 0 + 3 = ఎంత, 3 కదా. 0 + 3 = 3. కానీ ఇక్కడ ఇచ్చింది ఎంత, 0 రావాలి. కానీ 3 ≠ 0 కాబట్టి ఇది కూడా నో.
నెక్స్ట్ చూడండి, x plus 3 is equal to 0. ఇప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత పెట్టమని చెప్పాడు? -3 పెట్టాలి. సో ఈ ఎక్స్ ప్లేస్లో -3, ఆల్రెడీ ఉన్నది ఒక 3, -3 ప్లస్ 3 ఎంత? 0. అంటే ఒక ప్లస్ వాల్యూ ఒక మైనస్ వాల్యూ ఉన్నప్పుడు ఎప్పుడు మనము మైనస్సే చేస్తాం. రెండు మైనస్లున్నా దాన్ని ప్లస్ చేస్తాము, రెండు ప్లస్లున్నా ప్లస్ చేస్తాము. కేవలం ఒక ప్లస్ ఒక మైనస్ ఉన్నప్పుడు మాత్రం మైనస్ చేస్తాం. ఇప్పుడు -3 ప్లస్ 3 అంటే మైనస్ చేస్తాం కాబట్టి 3 మైనస్ 3 అవుతుంది, 0 వచ్చేసింది. ఇక్కడ ఇచ్చింది కూడా 0నే, సో ఈక్వల్ అయింది, ఎస్ అని రాసాం. Next x minus 7 equal to 1. దీంట్లో ఎక్స్ వాల్యూ ఎంత సబ్స్టిట్యూట్ చేయాలి అంటే 8 అనమాట. సో ఎక్స్ ప్లేస్లో 8 మైనస్ 7 ఈక్వల్ టు 1. ఇక్కడ ఇచ్చింది మనకి వచ్చింది ఒకటే కాబట్టి ఇది కూడా ఎస్. నెక్స్ట్ చూడండి, m by 3 is equal to 2, m value -6 ఇచ్చాడు. సో ఇప్పుడు ఎం ప్లేస్లో -6 పెడతాం కదా, -6 బై 3 ఎంత? 2, 3 2 జా 6 కదా, 2 వచ్చింది. కానీ మనకి ఇచ్చిన వాల్యూ ఎం వాల్యూ -6 కాబట్టి మనకి వచ్చింది -2. ఇక్కడ ఎంత వాల్యూ ఉంటే అంతే వస్తుంది, మైనస్ ఉంటే మైనస్ వస్తుంది, ప్లస్ ఉంటే ప్లస్ వస్తుంది. కాబట్టి 3 2 6, కానీ ఇక్కడ మైనస్ కాబట్టి మనకి -2 వచ్చింది. కానీ ఇచ్చిన దానికి ఇది ఈక్వల్ కాదు, సో నో అనమాట. Next m by 3 is equal to 2, m value ఎంత? 0 ఇచ్చాడు. సో ఈ ఎం ప్లేస్లో 0 పెట్టుకున్నాం, by 3 is equal to 0 by anything is equal to 0. కానీ ఇక్కడ 2 ఇచ్చాడు కాబట్టి ఈ రెండు ఈక్వల్ కాదు కాబట్టి నో. నెక్స్ట్ చూడండి అమ్మ, m by 3 is equal to 2, m value 6 ఇచ్చాడు. సో ఈ ఎం ప్లేస్లో 6 పెట్టేసుకున్నాము, బై 3, 3 2 జా 6, మనకి 2 ఆన్సర్ వచ్చింది. ఇచ్చింది కూడా 2 కాబట్టి ఈక్వల్ కాబట్టి ఎస్. ఇక్కడికి ఈ పట్టిక మనం పూర్తి చేసాము. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఈజీయే కదా, అందుకనే మనకి ఇచ్చిన వాల్యూని సబ్స్టిట్యూట్ చేస్తే సరిపోతుంది కదా అని నేను బ్రీఫ్గా ఇలా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ చూడండి అమ్మా, ఈ సెకండ్ది చదువుతున్నాను. బ్రాకెట్లలో ఇచ్చిన విలువ ఇచ్చిన సమీకరణానికి సాధన అవుతుందా కాదా సరి చూడండి. సేమ్ అన్నమాట, ఇలాగే పైన చేసినట్లేనే. n plus 5 is equal to 19, n is equal to 1. ఇది ఒక ఈక్వేషన్ ఇచ్చాడు, n plus 5 is equal to 19 అని, n is equal to 1 అంటే వీటిల్లో ఈ బ్రాకెట్లో ఉన్న విలువలు ఇక్కడ ఈ ఎన్లో మనం పెట్టేసుకుంటే మనకి ఆన్సర్ ఎంత వస్తుంది, ఇచ్చిన దాన్ని పెట్టుకుంటే ఎంత వస్తుంది, సేమ్ అయితే సరిపోతుందంటాము, సాధన అవుతుందంటాము, లేదంటే లేదు అని చెప్తాం.
ఇప్పుడు మీరు చూసారు కదా టెక్స్ట్ బుక్లో సేమ్ ప్రాబ్లమ్స్ అనమాట. ఇక్కడ నేను రాశాను. బ్రాకెట్లలో ఇచ్చిన విలువ ఇచ్చిన సమీకరణానికి సాధన అవుతుందా కాదా సరి చూడండి. ఫస్ట్ది n plus 5 is equal to 19, n is equal to 1. ఇప్పుడు మనం ఈ ఎన్ ప్లేస్లో 1 పెట్టేసుకుంటాము. అంటే 1 plus 5 is equal to ఎంత? 6. సో 19 కాదు, 19కి ఇది ఈక్వల్ కాదు, not equal to 19 కాబట్టి ఇక్కడ కూడా నో అనమాట. అర్థమైంది కదా. నెక్స్ట్ 7n plus 5 is equal to 19 అంటే 7 n value ఎంత పెట్టమని చెప్పాడు? -2 అని చెప్పాడు. 7 into -2 plus 5. First అప్పుడే మనం ఈ 19 వేయద్దు. ఇప్పుడు మామూలుగా 7 2 ఎంత? 14. కానీ ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి -14 ప్లస్ 5 ఎంత అవుతుంది? ఒక మైనస్ సింబల్ ఒక ప్లస్ సింబల్ ఉన్నప్పుడు మనం చేయాల్సింది మైనస్ అని చెప్పాను కదా, మైనస్ చేయాలి. ఏ నెంబర్ యొక్క గుర్తు ఎక్కువ ఉందో ఆ గుర్తు వేయాలన్నమాట. అంటే ఇప్పుడు మైనస్కి 14 ఉంది, ప్లస్కి 5 ఉంది, మైనస్ గుర్తు ఎక్కువగా ఉంది కాబట్టి మామూలుగా 14 మైనస్ 5 ఎంత? 9. ఇప్పుడు గుర్తు 14కి మైనస్ ఉంది అంటే ఎక్కువ దేనికి ఉంది ఆ గుర్తు కదా, -9 అనమాట. సో వీడు ఇచ్చింది ఏంటి? 19 ఇచ్చాడు, మనకు వచ్చింది -9. సో ఇది కూడా ఆన్సరు నో. నెక్స్ట్ చూడండి, 7n plus 5 is equal to 19. N value ఎంత? ఇక్కడ 2 ఇచ్చాడు, ఇందాక -2 కదా, ఇక్కడ 2 అన్నమాట. సో ఇప్పుడు 7 into 2 plus 5 is equal to ఎంత? 7 2 జా 14, 14 ప్లస్ 5 19. సో ఈక్వల్ అయింది కాబట్టి ఇక్కడ సమీకరణంకి సాధన అవుతుంది అనమాట. Next 4p minus 3 is equal to 13, p is equal to 1. 4 into p ప్లేస్లో 1 కదా, 1 మైనస్ 3 ఎంత అవుతుంది? 4 1 జా 4 మైనస్ 3 1 అవుతుంది. 4 మైనస్ 3 1 కదా, కానీ ఎంత ఇచ్చాడు? Not equal to 13 కాబట్టి దీని ఆన్సరు నో అన్నమాట. నెక్స్ట్ 4p minus 3 equal to 13, p value ఎంత? -4 ఇచ్చాడు. సో 4 ఇంటూ p value -4 కదా, -4 మైనస్ 3. ఇప్పుడు చూడండి, మామూలుగా 4 నాలుగులు 16 కాబట్టి, కానీ సింబల్ ఏముందంటే మైనస్ గుర్తుంది కదా, సో -16, ఈ -3 -3 వేసేసుకుంటాం.
అర్థమైందా? 4 నాలుగులు 16, సింబల్ ఏముందో అదే వేసుకుంటాము, మైనస్, ఈ -3 మామూలుగానే. అంటే ఇప్పుడు ఏం చేయాలి మనము? -16 -3, రెండు మైనస్లున్నా మనం యాడ్ చేసి మైనస్ సింబల్ వేస్తాం, రెండు ప్లస్లున్నా మనం యాడ్ చేసి ప్లస్ సింబల్ వేస్తాం. కాబట్టి ఇక్కడ రెండు మైనస్లు ఉన్నాయి, యాడ్ చేస్తాం. 16 + 3 ఎంత? 19. కానీ సింబల్స్ రెండు మైనస్ కాబట్టి -19 వచ్చింది. ఇక్కడ 13 ఇచ్చాడు కాబట్టి not equal to 13 కదా, ఇక్కడ ఆన్సరు నో వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ 4p - 3 equal to 13, p value 0 పెట్టుకోవాలి. 4 × 0 - 3 ఎంత అంటే 4 సున్నాలు ఎంత? 0 కాబట్టి 0 -3. ఇప్పుడు ఇక్కడ 0కి గుర్తు ప్లస్, -3కి -3. కానీ ఇప్పుడు ఏం చేయాలి? మామూలుగా రెండు ఒక ప్లస్ ఒక మైనస్ ఉన్నా కూడా మైనస్సే చేయాలి. కాబట్టి 3 - 0 ఎంత? 3. కానీ సింబల్ దేనికి ఏ నెంబర్కి ఏ సింబల్కి ఏ నెంబర్ ఉందో చూసుకోవాలి మనం. -3 అవుతుంది. అంటే తక్కువ నెంబర్కి ప్లస్ సింబల్ ఉంది, ఎక్కువ నెంబర్కి మైనస్ సింబల్ ఉంది. కాబట్టి ఏ నెంబర్కి ఎక్కువ నెంబర్కి సింబల్ ఏది ఉందో అదే వెయ్యాలి. కాబట్టి -3 వచ్చింది. కానీ ఇక్కడ ఉన్నది 13 కాబట్టి దీని ఆన్సరు నో అన్నమాట. నెక్స్ట్ చూడండి, మనం ఇక్కడ ఈ 2 అనేది ఇది పూర్తి చేసాము. నెక్స్ట్ థర్డ్ది, యత్నదోష పద్ధతి ద్వారా క్రింది సమీకరణాలను సాధించండి అన్నాడు. ఒక 2 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా ఎలా చేయాలో చూసేద్దాము. యత్నదోష పద్ధతి ద్వారా అని వీడిచ్చాడు అంటే అది ఇప్పుడు చదువుకునే పిల్లలు అలా నేర్చుకుంటారు, మనకు అలా అక్కర్లేదు, డైరెక్ట్గా పీ వాల్యూస్ ఫైండ్ అవుట్ చేసేయచ్చు. యత్నదోష పద్ధతి ద్వారా కింది సమీకరణాలను సాధించండి అన్నాడు. ఒక 2 ప్రాబ్లమ్స్ ఇచ్చాడు. ఇప్పుడు ఇవి మనకి ఈజీగా అంటే మనకి ఎగ్జామ్లో ఇచ్చినప్పుడు ఇలాగ కనుక కింద వాల్యూస్ ఇస్తాడు కదా ఆప్షన్లో, పీ వాల్యూ అన్నా 2 3 ఎంతో కొంత ఇస్తాడు. అవి ఒక్కొక్కటి పీలో సబ్స్టిట్యూట్ చేసుకుంటే ఇక్కడ ఇచ్చిన వాల్యూకి ఈక్వల్ అయితే అది ఆన్సర్ పెట్టేయచ్చు. అంటే ఆప్షనల్ పద్ధతి ద్వారా మనం పెట్టేసుకోవచ్చు. అలాగే ఇచ్చిన నెంబరు ఈ వాల్యూస్ ఈ ఎంలో పెట్టేసుకున్న పీలో పెట్టుకున్న మనకి ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ వచ్చేసాయంటే అది ఆన్సర్ అయిపోతుంది. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఒకసారి ప్రాసెస్ కూడా చూసేద్దాము.
Next 5p plus 2 is equals to 7 అన్నాడు కదా. సమీకరణాల సాధన అనగానే మనం first p value find out చేయాలి, అదే సమీకరణానికి సాధన అన్నమాట. ఇప్పుడు 5p plus 2 is equals to 17 ఇచ్చాడు. ఇప్పుడు మనకి ఫస్ట్ p value కావాలి కాబట్టి ముందు 5p value ఎంతో చూద్దాం. 5p is equal to పెట్టుకున్న తర్వాత is equal టుకి అవతల వైపు 17 ఉంది, 17 ముందు వేసేసుకుందాం. Is equal టుకి అవతల వైపు వెళ్ళినప్పుడు ఇక్కడున్న ప్లస్ వాల్యూ ఇక్కడికి మైనస్గా మారిపోతుంది. అర్థమైంది కదా? 5p value first మనం ఫైండ్ అవుట్ చేద్దాము. Is equal to 5p value మనం ఫైండ్ అవుట్ చేయాలంటే is equal to పెట్టుకుంటాము. Is equal టుకి అవతల 17 ఆల్రెడీ ఉంది, 17 వేసుకున్నాము. ఈ నెంబరు ఇటువైపు వచ్చేటప్పటికి ఇక్కడ ప్లస్ ఉంటే ఇక్కడ మైనస్, ఇక్కడ మైనస్ ఉంటే ఇక్కడ ప్లస్ అయిపోతుంది. So 5p is equal to 17 minus 2, 5p is equals to ఎంత అప్పుడు 15 అయ్యింది. ఇంక ఇప్పుడు p value వచ్చేస్తుంది కదా, 15 by 5, 5 3 is 15, p is equal to 3 వచ్చింది. ఈ p value ఇక్కడ p is equals to 3 వచ్చింది కదా, ఈ p value దీంట్లో పెట్టుకుని చూసుకోండి. p బదులు 3 పెట్టుకున్నాం అనుకోండి, 5 3 15, 15 ప్లస్ 2 17, సరిపోయింది కదా. మనం ఇలాగైనా చేసేసి డైరెక్ట్గా ఆన్సరు పెట్టచ్చు, లేదంటే వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్లో ఇచ్చిన నెంబరు పీలో పెట్టేసుకుని మనం చేసేసినా సరే ఆన్సర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ 3m minus 14 is equals to 4 ఇచ్చాడు. ఇది కూడా చేసేద్దాం. First 3m value find out చేద్దాం. 3m value అంటే ఇక్కడ is equals టుకి అవతల పక్కన 4 ఉంది, ఫస్ట్ అది వేసేసుకున్నాం. అంటే ఇటువైపు 3m minus 14 ఇదంతా ఒకవైపు ఉంది. ఇప్పుడు ఈ 14కి ఇటువైపు తీసుకురావాలి కదా, ప్లస్ అయిపోతుంది, ప్లస్ 14. 3m is equal to ఎంత, 18. M is equal to 18 by 3, 3 6 18 కదా, m value మనకి 6 వచ్చింది. ఇప్పుడు ఈ 6 దీంట్లో పెట్టుకుని చూసుకోండి. 6 కదా, 3 6 18, 18 మైనస్ 14 4 వచ్చింది కదా మనకి ఆన్సరు. సమీకరణాల సాధన అంటే ఆ వాల్యూ కనుక్కోవాలి మనం, అంతే. సో మనకి ఇలాంటివి ఇచ్చినప్పుడు మనకి ఈజీ మెథడ్, సబ్స్టిట్యూట్ మెథడ్ ఉంది కదా, అలా అయినా ఫాలో అయిపోవచ్చు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు.
మీకు నేను అర్థమయ్యేలాగే చెప్తున్నాను అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అర్థం కాకపోయినా ఏదైనా కామెంట్లో నాకు చెప్తే నేను ఏదైనా మార్చడమో లేదా ఇంకా ఈజీగా ఎలాగైనా చెప్పడమో నేను చేస్తాను. మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని videos, each and every point, every problem ఎగ్జాంపుల్స్తో సహా అన్నీ డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొంచెం ఫాస్ట్గా చెప్పాలన్నా సరే నాకు సజెషన్ ఇస్తే నేను చెప్పేస్తాను. సో మీరు అందరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు మోటివేషన్ ఇవ్వండి. నేను మీ బయాలజీ వాళ్ళకి కానీ సోషల్ వాళ్ళకి కానీ మ్యాథ్స్ అంటే కొంచెం టఫ్గా అనిపిస్తుంది కదా, సో దానికి మీకు ఎలా చదువుకోవాలి, ఎలా ఈజీగా చేస్తే మీకు వస్తాయి అన్నది డీటెయిల్డ్గా చెప్తూ ఉంటాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. Thank you for watching.